దేవుని బిడ్డలారా, ఈరోజు యోబుతో ప్రభు పలికినటువంటి మాటను గురించి మనము ధ్యానం చేయబోతుంటున్నాం. యోబు యొక్క జీవితం మనకందరికీ తెలుసు. It was attacked in every angle. ప్రతి కోణంలో సాతాను అతని జీవితం పైన, అతని శరీరం పైన, అతని కుటుంబం పైన, ఆత్మీయ జీవితం పైన, ఈవెన్ ఫ్రెండ్షిప్ పైన కూడా అటాక్ చేసినట్లుగా మనం గమనిస్తాం. మరి సాతాను ఇన్ని రకాలుగా దాడి చేస్తూ ఉండగా దేవుడు ఎందుకు అనుమతించాడు, దేవుడు ఎందుకు సైలెంట్గా ఉన్నాడు అనేటువంటిది మనం ఈరోజు ధ్యానించడం లేదు. కానీ వీటి మధ్య ఈ యొక్క పరిస్థితులు యోబును చుట్టుముట్టుతూ ఉండగా తాను ఎదురు చూడనటువంటి పరిస్థితులన్నీ కూడా, ఒకే రోజు తన పిల్లలందరూ చనిపోతారని, ఒకే రోజు తన శరీరానికి విపరీతమైనటువంటి నష్టం కలుగుతుందని, లేకపోతే తన ప్రాపర్టీ ఒకరోజే వెళ్ళిపోతుందని, he never dreamt, అసలు కలలో కూడా ఊహించలేదండి. అలాంటి వ్యక్తి జీవితంలో పరిస్థితులు అధ్వానంగా మారుతుండగా ఈ యొక్క 38వ అధ్యాయంలో ప్రభువు మాట్లాడుతుంటున్నాడు. నేరుగా యోబుతోనే మాట్లాడుతుంటున్నాడు అండి. యోబుతోనే. నాకు అనిపిస్తుంది పాత నిబంధన గ్రంథంలో ఇంత సుదీర్ఘంగా దేవుడు ఎవరితో మాట్లాడలేదు. అబ్రాముతో మాట్లాడాడు, మోషేతో మాట్లాడాడు, బట్ రికార్డెడ్గా అంటే ఇన్ని అధ్యాయాలు దేవుడు మానవునితో మాట్లాడింది ఒక యోబు జీవితంలోనే. ఒక యోబు జీవితంలోనే. యోబు తన జీవితంలో ఉండేటువంటి పరిస్థితుల మధ్య దేవుడు గమనించి తన దూతను పంపలేదు, తన ప్రవక్తను పంపలేదు, యోబుతో నేరుగా మాట్లాడాడు. యోబుతో నేరుగా మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, ఏమని మాట్లాడాడు అంటే, తన జీవితంలో తాను అన్ని రకాలుగా డిస్టర్బ్ అవుతూ ఉండగా దేవుడు యోబుతో ఏం మాట్లాడాడు? 41వ వచనం, యోబు గ్రంథం 38వ అధ్యాయం 41వ వచనం.
తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు?
చాలు. యోబు యొక్క జీవితము అధ్వానంగా మారుతూ ఉండగా దేవుడు యోబుతో మాట్లాడుతుంటున్నాడు. ఏమని మాట్లాడుతుంటున్నాడు? 41వ వచనం, తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? ఎంత విచిత్రంగా ఉంటుంది కదా. యోబు తన శరీరమందు బాధపడుతుండగా, తన పిల్లలు పోయి బాధపడుతూ ఉండగా, తన కుటుంబం డిస్టర్బ్ అయి ఉండగా, ప్రజలు తను వేలెత్తి చూపుతూ ఉండగా, అంత కూడా ఏడుపు, కన్నీరు, అవమానం, కృంగుదల, నష్టము తప్ప వేరొకటి ఏమీ లేనటువంటి యోబు జీవితాన్ని చూసి దేవుడు అంటున్నాడు, కాకిని గురించి మాట్లాడుతున్నాడండి. కాకిని గురించి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, అది కూడా దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. తిండి లేక తిరుగులాడు కాకి పిల్లలు. దేని గురించి మాట్లాడుతుంటున్నాడు? ఇంటిలో పెంచుకునే కాకుల గురించి మాట్లాడడంలా. ఏ కాకులను గురించి మాట్లాడుతున్నాడంటే తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు.
కాకి పిల్లల గురించి దేవుడు మాట్లాడుతుంటున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, అద్భుతమైనటువంటి దేవుడు అండి మన దేవుడు. కాకి పిల్లలను యోబు ఎదుట ఉంచి ఇప్పుడు యోబుకు ఒక సందేశాన్ని అందిస్తుంటున్నాడు. యోబుకు ఉండేటువంటి సమస్యలు కాకి పిల్లకు ఉండేటువంటి సమస్యలు కాదు. యోబుకు ఉండేటువంటి సమస్యలు ఎన్నో రెట్లు అధికమైనటువంటి సమస్యలు. అంటే దేవుడు యోబు తన కష్టాలు, తన బాధలు, తన ఇరుకులు, ఇబ్బందులన్నీ ఒక సైడ్ ఉంచి ఇప్పుడు యోబుకి ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే కాకి పిల్లల ద్వారా దేవుడు సందేశం ఇస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు మాట్లాడినా ఆ రకంగానే మాట్లాడతాడండి. అంటే ఆయన మాటలు మనిషిలాగా మాట్లాడు, ఆయన మనిషిలాగా, ఆయన అద్వితీయ దేవుడు, ఆయన జ్ఞానమును ఎవరు వర్ణించలేము. అనంత జ్ఞాని అయిన దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు ఆ రకంగానే మాట్లాడతాడు. యోబు he is a rich man, but ఎవరిని కంపేర్ చేస్తున్నాడు? కాకి పిల్లలు. యోబుకుండే సమస్యలు ఎన్ని? ఎవరికి లేవు, అన్ని సమస్యలు ఉన్నాయి. కానీ ఎవరిని కంపేర్ చేసి మాట్లాడుతున్నాడు? కాకి పిల్లలను కంపేర్ చేసి మాట్లాడుతుంటారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు మాట్లాడినా గుర్తుంచుకోండి, ఆ దేవుడు మాట్లాడినప్పుడు నేరుగా నీతోనే మాట్లాడినట్టుగా ఉంటుంది, నీ కుటుంబాన్ని చూసి మాట్లాడినట్టుగానే ఉంటుంది. అంటే దేవుడు ఎక్కడ భాగం తీసుకున్నా, ఏ రకంగా తీసుకున్నా కూడా it speaks to you directly. నేరుగా నీతోనే మాట్లాడినటువంటి అనుభవాలు ఉంటాయి. అదే దేవుడు మాట్లాడుతున్నవి. ఒకవేళ మాట్లాడుతూ ఉన్నప్పుడు మన జీవితాలలో సరిగా స్పందన లేదనుకుందాం, సరిగా ఆశతో నువ్వు వచ్చినా కూడా, ఆశతో ఒక స్థలంలోకి వెళ్ళావు, ఆశతో నువ్వు కనిపెట్టుకొని ఉంటున్నావు, ఆశతో నువ్వు ఎదురు చూస్తుంటున్నావు, అబ్బో అని ప్రార్థన పూర్వకంగా వచ్చావు, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. But in spite of all the sufficient preparation, still if the preacher is not led by the Spirit, వాక్యాన్ని అందించేటువంటి వ్యక్తి దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపించబడకపోతే చికాకు తల్లిపోవాల్సిందే. ఏంటి ఈరోజు దేవుడు నాతో మాట్లాడలేదు? బట్ యోబుతో దేవుడు మాట్లాడితే అది కూడా దేంతో పోల్చి మాట్లాడుతున్నాడు? కాకి పిల్లలను చూపించి దేవుడు మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు ఆ సమస్యల మధ్య యోబుకి ఇచ్చినటువంటి సందేశమే ఈరోజు మనం ధ్యానం చేయబోతుంటున్నాం. ఈరోజు మనం ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, నీ కొరకు సిద్ధపరచు యేసయ్య. ఆయన నీ కొరకు సిద్ధపరుస్తాడు. Worry not. నీ జీవితంలో అవసరమైన వాటిని సిద్ధపరిచే దేవుడు ఉన్నాడు. అవసరమైన వాటిని, నీ జీవితంలో నీకేం కావాలో, నీ యొక్క ఆరోగ్యానికి ఏం కావాలో, నీ పిల్లలకి ఏం కావాలో, నీ ఉద్యోగంలో ఏం కావాలో, నీ అవసరతల్లో ఏం కావాలో, నీ యొక్క ప్రయాణంలో ఏం కావాలో, నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఏం కావాలో, నీ జీవితంలో ఏం కావాలో అది సిద్ధపరిచే దేవుడు ఉన్నాడు. అది సిద్ధపరిచే దేవుడు ఉంటున్నాడు. యోబుకు అవసరమైనటువంటిది ఇదే. నా జీవితం ఏంటిది, నా పరిస్థితి ఏంటిది, నా పిల్లలు చనిపోయారు, నా భార్య నాకు దూరం అయిపోయింది, స్నేహితులు ఉన్నారు, ముగ్గురు స్నేహితులు, ప్రాణ స్నేహితులు, కానీ వాళ్ళు వచ్చి ఓదార్చకుండా క్రిటిసైజ్ చేస్తూ ఉంటే ఇప్పుడు యోబు అనుకుంటాడు, ఏమైపోతుంది నా జీవితము? అప్పుడు దేవుడు అంటున్నాడు, యోబు భయపడకు, ఆ కాకికి ఏ రకంగా సిద్ధపరుస్తాను ఆహారాన్ని, ఆ పిల్లలకు అవసరమైన ఆహారాన్ని కాకికి ఏ రకంగా సిద్ధపరుస్తాను, నేను నీ జీవితాల్లో సహాయం చేస్తాను. హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరు దేవుడు? యేసయ్య అంటే నీ కొరకు సిద్ధపరిచేటువంటి దేవుడు, అవసరమైన వాటిని సిద్ధపరిచేటువంటి దేవుడు, అవసరమైన వాటిని సిద్ధపరిచేటువంటి దేవుడు. ఏ రకంగా మాట్లాడుతుంటున్నాడు అండి దేవుడు? బైబిల్లో వ్రాయబడింది. దేవుడు ఏమైనా నెమలిని తీసుకున్నాడా? లేదు. దేవుడు అందరూ ఇష్టపడేటువంటి పావురాన్ని తీసుకున్నాడా? లేదు. క్రిస్టియన్ రెల్మ్లో ఎక్కువగా ఉపయోగించేటువంటి పక్షి పావురం అండి. పరిశుద్ధతకు పరిశుద్ధాత్మకు సూచనగా ఆ యొక్క పావురాన్ని ఏమైనా ఉపయోగించాడు దేవుడు? లేదు. లేకపోతే అందరూ కోరుకునేటువంటి రేర్ బర్డ్ కదా, రేర్గా కనబడేటువంటి పక్షులను ఏమైనా దేవుడు వాడుకున్నాడా? లేదు, వాడుకోలేదు. మరి దేని వాడుతుంటున్నాడు అంటే నాకు అనిపిస్తుంది, పక్షి జాతిలో మానవుడు ఇష్టపడనటువంటిదండి కాకి. మానవుడు ఇష్టపడనటువంటిది. పక్షి జాతి చాలా ఎక్కువ, చాలా వ్యాస్ట్ అండి. ఎన్ని పక్షులు ఉన్నాయో ప్రపంచంలో. కానీ దేవుడు ఏ పక్షిని దేవుడు ఎన్నుకోలేదండి. పక్షి జాతిలో మానవుడు ఇష్టపడనటువంటిది కాకి. ఈ కాకిని దేవుడు ఉపయోగిస్తుంటున్నాడు. దేవుడు ఒక సందేశాన్ని ఇస్తుంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఈ మనిషికి యోబు అనేటువంటి ఒక ధనవంతుడు, యోబు అనేటువంటి ఒక భక్తిపరుడు, యోబు అనేటువంటి ఒక విశ్వాస వీరుడు, యోబు అనేటువంటి ఒక ప్రవచనాలు చెప్పేటువంటి వ్యక్తి. యోబు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదండి. గత వారంలో చూచాం, సజీవుడైన దేవుడు యేసు ప్రభుని గుర్తించి నా విమోచకుడు సజీవుడని ప్రవచనాత్మకంగా మాట్లాడినటువంటి ప్రవక్త యోబు. ఈ ప్రవక్తకు దేవుడు దేనితో సందేశం ఇస్తుంటున్నాడంటే ఒక కాకిని ఉపయోగించి, కాకి పిల్లలను ఉపయోగించి దేవుడు సందేశం ఇస్తుంటున్నాడు. ఎవరైనా ఈ లోకంలో అనేకమైన వాటిని పెంచుకుంటారండి కదా. ఏ ఇంటిలోనైనా ఎవరైనా కాకిని పెంచిన దాఖలాలు ఉన్నాయండి? ఏ జూకైనా మీరు వెళ్ళినప్పుడు కాకులను పెంచినటువంటి దాఖలాలు ఉన్నాయా? నాకు తెలిసి I'm subject correction, ఏ జూకు వెళ్ళినా కూడా ఎక్కడ కూడా కాకిని గురించినటువంటి కేర్ అనేటువంటిది ఎవరు తీసుకున్నటువంటి పాపాన పోయిండరండి. అంటే ఎవ్వరు పట్టించుకోరు, ఎవరు పెంచుకోరండి కాకిని, ఎవరు పట్టించుకోరు. అంటే కాకి హైలీ నెగ్లెక్టెడ్ వన్, అంటే అందరూ వదిలేసేంగా ఉండేటువంటిది కాకి అండి. కానీ ఆ కాకి ఎందుకు సర్వైవ్ అవుతుందంటే ఒక కారణం ఉంది. ఆ కాకులు దేవునికి మొరపెడుతుంటున్నాయి, ఆ కాకులు దేవుని మొరపెడుతుంటున్నాయి. అంటే ఈ యొక్క కాకి పక్షి జాతిలో ఎవరు పెంచుకోనటువంటిది, తక్కువ విలువ కలిగిందండి, తక్కువ విలువ కలిగింది. ఎవరైనా కాకి చనిపోయినప్పుడు పేపర్లో ఫోటో వేసి ఎవరైనా ఏడ్చారండి? ఎవరు ఏడవరు. అదే పోలీసు వాళ్ళ కుక్క చచ్చిపోతే, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక కుక్క చనిపోతే ఆ కుక్క ఎలాంటిదంటే అది వాసన చూసి మనిషి ఎవరు ఆ తప్పు చేశారో కనుక్కుంటుందండి. అంటే మనిషి చేసిన తప్పులు మనిషి కనుక్కోలేనప్పుడు కుక్క కనుక్కుంటుందండి. ఆ కుక్క చనిపోతే ఏం చేస్తారండి? ఏడుస్తారు. బట్ కాకి చనిపోతే ఏడ్చినటువంటి దాఖలాలు ప్రపంచ చరిత్రలో లేవు. అంటే కుక్కకైనా విలువ ఉంది, కుక్కకైనా గుర్తింపు ఉంది, కుక్కనైనా పట్టించుకుంటారు, కుక్కకు సమాధి కడతారు. కాకికి ఎవ్వడు కూడా సమాధులు కట్టరు.
నాకు తెలిసి మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఎత్తి అటు పక్కన పడేస్తారు అంతే. అంతేగాని ఎత్తి తీసుకొని పోయేటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఒకవేళ కుక్క కనపడింది అనుకో, కుక్కకు ఆ పక్షి కనపడింది అనుకో, కాకి తినేస్తుంది అంతే, ఎవరు పట్టించుకోరు. అది కాకి. కాకి దగ్గర ఏమైనా తలాంతులు ఉన్నాయా? కోకిల దగ్గరికి వెళితే అంటది నాలాగా పాట పాడే వాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. నెమలు అంటది నాలాగా డ్యాన్స్ చేసే వాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. నా ఈకలు కూడా పెంచుకుంటారు, నా ఈకలు కూడా ఆశీర్వదించడానికి ఈకలు వాడతారు కదా. ముస్లిం సహోదరులు ఇంటికి తీసుకొని వస్తారు ఈకల కట్ట. ఎవరైనా వాళ్ళు దీవించాలంటే కాకి ఈకలు ఎవడన్నా పెడతాడండి? ఎవడు పెట్టాడు. ఎందుకంటే కాకిలో ఉండేటువంటిది ఏది కూడా పనికిరాదండి, ఏది కూడా పనికిరాదు. నెమలి ఈకలను వాడతాం. అంటే కాకికి పాటలు పాడే టాలెంట్ లేదు, కాకి అప్పీరెన్సు బాగుండదు, కాకి ఏ రకంగా కూడా అది మంచిది అని అనిపించుకునేటువంటి దాఖలాలు లేవండి. కానీ దేవుడు ప్రవక్త అయినటువంటి యోబుకు ఒక జవాబు ఇవ్వడానికి, భయంకరంగా సమస్యలో కూరుకుపోయినటువంటి యోబుకు సమాధానం ఇవ్వడానికి కాకిని కూడా కాదు, కాకి పిల్లలను వాడుకున్నాడు. పెద్దదైనటువంటి కాకి చూడడానికి కొంచెం బొద్దుగా ఉంటుంది, కానీ పిల్లలు మరీ చిన్నగా సన్నగా ఉంటాయండి. అవి చూడడానికి అంత ఇష్టంగా ఉండవు, అంత ఇష్టంగా ఉండవు. కానీ దేవుడు ఆ కాకి పిల్లలను వాడుకొని సందేశం ఇస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు కానీ భారతదేశంలో, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఈ యొక్క సౌత్ ఇండియాలో కాకి ఇంటిపైకి వస్తే ఏం చేస్తారండి? అరుస్తే మా ఇంటిపైన ఎప్పుడు కాకి అరగకపోయినా కూడా బంధువులు వచ్చారు, మరి వేరే ఇంటిపైన అరిచినా కూడా వస్తారేమో నాకు తెలియదు. అంటే నేను ఎందుకు చెప్తుంటానంటే దాని అరుపు కూడా వినడానికి మానవుడు ఇష్టపడ్డు. మన ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు మనకే తినడానికి కష్టంగా ఉందనుకో, కాకులన్నీ వచ్చి అరిచాయనుకో, సౌత్ ఇండియాలో ఉండేటువంటి ప్రజలు ఏమంటారంటే ఆ కాకి ఉండడానికి వీల్లేదు, పారద్రోలరా. అది ఒక ఒక ఏమనాలి, ఆచారం మాత్రమే. కాకులు లేనటువంటి వేరే దేశాల్లోనికి బంధువులు ఎట్లా వస్తారో మరి అది వాళ్ళే చెప్పాలి, ఎవరు కాకిని గురించి మాట్లాడతారు. అంటే నేను ఎందుకు చెప్తుంటున్నానంటే కాకికి ఇది కూడా లోకంలో గుర్తింపు లేదండి. అందుకే దేవుడు కూడా ఏమంటాడు తెలుసా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనంలో చూడండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 26వ వచనం,
ఆకాశ పక్షులను చూడుడి,
ఆకాశ పక్షులను చూడుడి.
అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
చాలు. ఇక్కడ ఆకాశ పక్షులను చూడుడి. ఆకాశ పక్షుల్లో ఇప్పుడు కాకిని గురించి ఇక్కడ కంపేర్ చేద్దామండి. అవి విత్తవు. ఆకాశ పక్షికి విత్తడానికి వస్తుందా? రాదు. కోయగలవా? లేదు. కొట్లలో కూర్చుకోవాలా? ఏమీ లేదు. అంటే పక్షులలోనే లేదు లేదంటుండగా ఇక కాకి దగ్గర అసలే లేదండి. ఇప్పుడు దేవుడు యోబుకు జవాబు ఇవ్వడానికి దేన్ని వాడుతున్నాడు? కాకి పిల్లను దేవుడు వాడుతున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా, అద్భుతమైనటువంటి సందేశాలు దేవుని దగ్గరే ఉంటాయండి. దేవుడు మాట్లాడినప్పుడే ఇలాంటి సందేశాలను దేవుడు అందిస్తాడండి. ఇలాంటి మాటలను దేవుడు మాట్లాడతాడు. యోబుతో దేవుడు అంటున్నాడు, యోబు ఈ యొక్క అధ్యాయంలో 38వ అధ్యాయం వరకు you heard about enough.
చాలా విషయాలు నువ్వు విన్నావు, చాలా విషయాలు నువ్వు విన్నావు. మనుషులు చెప్పింది విన్నావు, లేకపోతే నీ స్నేహితులు చెప్పింది విన్నారు, ప్రజలు గుసగుసలాడడం, పనివారు నీకు వ్యతిరేకంగా మాట్లాడడం, భార్య నీకు వ్యతిరేకంగా మాట్లాడడం, లేకపోతే నీ మనస్సాక్షి నీకు వ్యతిరేకంగా మాట్లాడడం. You might have heard so many things, but now I'm going to speak to you. ఇప్పుడు నేను మాట్లాడబోతుంటున్నాను. ఆ మాటలు ఏంటంటే, పక్షిలో ఉండేటువంటి ఒక హీనమైనటువంటి పక్షి, గుర్తింపు లేనటువంటి పక్షి, విలువ లేనటువంటి పక్షి, ఆ పక్షి ద్వారా నేను మాట్లాడబోతుంటున్నాను. ఏమంట? ఇప్పుడు చదువుదాం ఆ వాక్యాన్ని. యోబు గ్రంథం 38:41.
తిండి లేక తిరుగులాడుచు,
తిండి లేక తిరుగులాడుచు
కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు,
కాకి పిల్లలు దేవునికి మొరపెట్టినప్పుడు
కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు?
కాకికి ఆహారము సిద్ధపరచువాడెవడు? జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు. కాకి పిల్లలు గూట్లో లేవు. ఈ కాకి పిల్లలకు ఎగరడం కూడా వచ్చింది. ఎగరడం వచ్చిన తర్వాత ఈ కాకి పిల్లలు ఏం చేస్తుంటున్నాయంటే, ఆ గూట్లోంచి బయటకు వచ్చిన తర్వాత పెద్ద కాకికి తెలుసు ఎక్కడ ఆహారం దొరుకుతుందో. ఈ పిల్ల కాకిని ఏం చేసిందంటే, తల్లి ఆ యొక్క గూడులో నుంచి లేకపోతే తను ఉండేటువంటి స్థలంలోంచి బయటకు తీసుకొని వచ్చింది. బయటకు తీసుకొని వచ్చినప్పుడు ఈ పిల్ల కాకులు ఎగురుతుంటున్నాయండి. పెద్ద కాకి ఎగిరి ఎగిరి ఎక్కడ దొరుకుతుందో, ఏ మార్గంలో వెళితే దొరుకుతుందో, ఏ ఇంటి దగ్గరికి వెళితే దొరుకుతుందో, ఏ ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్తే దొరుకుతుందో, ఏ కుప్పతొట్టి దగ్గరికి వెళ్తే దొరుకుతుందో పెద్ద కాకి తెలుసు. కానీ పిల్లకాకి తెలుదు, పిల్లకాకి తెలుదు. కాబట్టి పిల్లకాకి ఏం చేస్తుంటే వెతుకుతూ ఉంది, వెతుకుతూ ఉంది, కానీ ఎక్కడ దొరకడంలా. అప్పుడు ఈ పిల్లకాకి చేతకాక ఏం చేస్తుందంట, తిండి లేక తిరుగులాడుచు, తిండి లేక తిరుగులాడుతుంటున్నాయి. అంటే ఒక స్టేజ్ వచ్చింది, ఇక ఆకలి ప్రారంభమైంది, అది ఎక్కువైపోయి ఇక తిరగలేనటువంటి పరిస్థితిలోనికి ఆ కాకి పిల్లలు వచ్చినప్పుడు ఆ కాకి పిల్లలు దేవునికి మొరపెడుతున్నాయంట, ప్రభువా ఆకలి అవుతుంది ప్రభువా, ప్రభువా ఇక మాకు దొరకడం లేదు ప్రభువా, దొరకడం లేదు ప్రభువా. అప్పుడు దేవుడు ఏం చేస్తుంటానంటే, పెద్ద కాకి తల్లి కాకో తండ్రి కాకో ఎక్కడ బయట తిరుగుతూ ఉంది. ఆ తిరుగుతూ ఉంటే దానికి ఆహారం ఇచ్చాడు, అది తినింది, ఎక్స్ట్రాగా కూడా ఇచ్చాడు. ఇప్పుడు ఆ కాకి తీసుకొని వచ్చి, ఆ తల్లి కాకి పెద్ద కాకి తీసుకొని వచ్చి పిల్ల కాకి పెట్టిందంట. దేవుడు అంటున్నాడు, ఆ పిల్ల కాకి అరిచినప్పుడే నేను జవాబిచ్చి పెద్ద కాకి ఆహారము ఎక్స్ట్రాగా దొరుకున్నట్లు చేస్తే, యోబు నీకు నేను సిద్ధపరుస్తాను, యోబు నీకు నేను సిద్ధపరుస్తాను. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మొట్టమొదటి భాగంలోనికి వస్తుంటున్నాను. ఈ తిండి లేక కాకి తిరుగుతూ ఉండగా మొదటి రోజు కాకి పిల్లలు తిరిగింటాయండి, దొరికింటాయి కొన్ని సందర్భాల్లో. ఇంకా ఎగురుతూ ఉండగా ఆకలి పెరిగి ఉంటది, ఇంకా దొరకడంలా. అప్పుడు పెద్ద కాకికి అనుకుందాం సియోన్పురంలో ఉండే ఒక ఇంటిలో దొరికింది అనుకుందాం. మరుసటి రోజు కూడా సియోన్పురంలో అదే ఇంట్లో దొరుకుతుందండి?
ఛాన్స్ లేదు. దొరకొచ్చు, దొరకపోవచ్చు. మీరు బయట పడేయచ్చు, పడేయకపోవచ్చు. ఎవరు రాలేదని ఇంట్లోనే పెట్టుకుండవచ్చు, లేదా మీరు ఊరికి వెళ్ళిపోయి ఉండవచ్చు. ఇప్పుడు ఆ వీధిలో దొరుకుతుందా? లేదు, వేరే వీధిలో దొరుకుతుంది, వేరే ఇంటిలో దొరుకుతుంది. దేవుని బిడలారా, ఇక్కడ దేవుడు మొట్టమొదటిగా ఏ రకంగా సిద్ధపరుస్తాడు దేవుడు మన జీవితాల్లో అంటే, దేవుడు ఎప్పుడు ఒకే విధానంలో, ఒకే చోట నుంచి, ఒకే పరిస్థితుల్లో నుంచి దేవుడు ఎప్పుడు నీ కొరకు సిద్ధపరచడు. గుర్తుంచుకో, దేవుడు వివిధ విధానాల్లో సిద్ధపరచడం ప్రారంభిస్తాడు. కాకికి దేవుడు ఒకే ఇంటిలో ప్రతిరోజు ఆ ఇంటిలోనే దొరుకుతుందా? 365 రోజులు దొరుకుతుందా అండి? దొరకదు. లాక్డౌన్ స్టార్ట్ అయింది, ఎక్కడ దొరికింటుందో కాకికి? ఎక్కడ దొరికింటుంది లాక్డౌన్ టైంలో? ఇప్పుడు దొరకనటువంటి ఏరియాస్లో కూడా ఇప్పుడు దొరికించుకోవాలి కాకి. అంటే దేవుడు మాట్లాడేటువంటి మాట యొక్క మొదటి అర్థం ఏంటంటే, గుర్తుంచుకో యోబు, ఒకే రకంగా నీకు ఎప్పటికీ సిద్ధం చేయను. ఒకే రకంగా నువ్వు అనుకున్నట్టుగా, మనుషులు అనుకున్నట్టుగా, లేకపోతే నువ్వు ఎదురు చూసినట్టుగా I'm not going to provide. My provision will be altogether different. నా యొక్క సిద్ధపరచడం అనేటువంటిది ఒక వైవిధ్యభరితంగా ఉంటుంది, ఎప్పటికీ వైవిధ్యభరితంగా ఉంటుంది. God provides in different modes and different methods. ఎప్పటికీ దేవుడు వివిధ విధానాల్లో, వివిధ పద్ధతుల్లో సహాయం చేసే దేవుడుగా ఉంటాడు, సహాయం చేసే దేవుడుగా ఉంటాడు. బైబిల్లో గమనిస్తే యోబుతో దేవుడు మాట్లాడుతున్నాడు. యోబు, you are expecting from me, నా దగ్గర నుంచి ఎదురు చూస్తుంటున్నావు, లేకపోతే నువ్వు పొందుకోవాలని ఆశపడుతుంటున్నావు. గుర్తుంచుకో, I'm not going to provide exactly how you are expecting. నువ్వు ఏ రకంగా ఎదురు చూస్తున్నావో ఆ విధానంలో దేవుడు ఆశీర్వదించాడు. God is having his own method. దేవుడికి సొంత పద్ధతులు అనేటువంటివి ఉంటున్నాయి, సొంత పద్ధతులు అనేటువంటివి ఉంటున్నాయి. చాలా సందర్భాల్లో ఈ రకంగా దేవుడు సహాయం చేస్తాడేమో, ఇట్లా సహాయం చేస్తాడేమో అని ప్రీ ఆక్యుపైడ్ థాట్స్ కొన్ని ఉంటాయండి. అంటే వాళ్ళకి ఇట్లా చేశాడు కదా, నాకు ఇట్లా చేస్తాడేమో, ఆ కుటుంబానికి ఇట్లా చేశాడు కదా, నాకు ఇట్లా చేస్తాడేమో అనేటువంటి తలంపులు ఉంటాయి. Don't have that preoccupied thoughts. నీ జీవితంలో వేరే వాళ్ళకి ఎట్లా ఇచ్చాడో అదే రకంగా దేవుడు నీకు ఇవ్వడు. God is having his own method. అందుకే నేను ఎప్పుడు అంటాను, our God is not a photostat God. వాళ్ళకి ఎట్లా ఇచ్చాడో అదే రకంగా నీకు ఇవ్వడండి. నా దగ్గర ఒక కాపీ తీసుకొని, ఒక పేపర్ తీసుకొని ఫోటోస్టాట్ మిషన్లో పెడితే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధానంలో వస్తుందండి? లేదు, అన్ని విధానాలు ఒకటే. ఫస్ట్ లోపలికి వెళ్తుంది, బయటికి వస్తుంది, ఆ తర్వాత ప్రింట్అవుట్ వస్తుంది, అంతే. వేరొక విధానం ఉండదు. One way, one way approach. But God is not having that. కాకి పిల్లలకు ఒకే విధానంలో పెద్ద కాకి కానీ ఈ పిల్ల కాకి కానీ దేవుడు ఇవ్వడు. He is having his own methods. ఒక రోజు ఒక వీధిలో దొరుకుతుంది, ఇంకొక రోజు ఇంకొక వీధిలో దొరుకుతుంది, ఒక రోజు ఒక చోట కొంచెం, ఇంకో చోట కొంచెం దొరుకుతుంది, ఇంకొక రోజు ఒకే చోట ఎక్కువగా దొరుకుతుంది. God is having his own methods. God is having his own methods.
దేవుడు బైబిల్లో ఇది ఆహారాన్ని గురించింది కాబట్టి I will take that examples. ఇశ్రాయేలులకు ఆహారం కావాలన్నప్పుడు దేవుడు ఎక్కడి నుంచి ఇచ్చాడండి? ఆహారం నుంచి ఇచ్చాడు, ఆహారం నుంచి ఇచ్చాడు. అదే షూనేమీయురాలికి కూడా ఆకలి అవుతుంది, చచ్చిపోయేటువంటి పరిస్థితిలో ఉంది. దేవుడు ఆకాశం నుంచి ఇచ్చాడా? ఇవాళ దేవుడు పాత్రలో నుంచి పుట్టించాడు, పాత్రలో నుంచి పుట్టించాడు. అంటే ఆ బుడ్డిలో నూనె, ఆ యొక్క తొట్టిలో ఉండేటువంటి పిండిని అక్కడే దేవుడు ఆశీర్వదించాడు. వాళ్ళకేమో ఆకాశం నుంచి ఇచ్చాడు, ఈమెకేమో ఆమె బుడ్డిలో నుంచే, ఆమె తొట్టిలో నుంచి ఇచ్చాడు. కొత్త నిబంధనలకు వచ్చి ప్రభువా ఆకలి అవుతుంది, వీళ్ళని పంపించే ప్రభువా అంటే దేవుడు అంటాడు, ఎన్ని చేపలు ఉన్నాయి, ఎన్ని రొట్టెలు ఉంటున్నాయి, ఉండేటువంటి దాన్ని నేను దీవిస్తా. అరణ్యంలో ఉండేటువంటి చిన్న రొట్టెలు చిన్న చేపలను దీవిస్తా. దేవుడు ఎప్పుడు ఒకే మెథడ్ ఫాలో కాలేదు, దేవుడు ఎప్పుడు ఒకే మెథడ్ ఫాలో కాలేదు. ఎప్పటికీ నువ్వు కూడా దేవుని దగ్గర నుంచి ఒకే మెథడ్, దేవా నువ్వు నాకు సమకూర్చు ప్రభా చాలు, దేవా నువ్వు నాకు సమకూర్చు ప్రభా. ప్రియమైనటువంటి వాళ్ళారా, మన జీవితాల్లో ఎప్పటికీ ప్రీ ఆక్యుపైడ్ థాట్స్ కలిగి మనం ప్రార్థన చేసామా, you will be disappointed, you will be discouraged. యోబుతో అంటున్నాడు, యోబు నీ జీవితంలో నీ జ్ఞానం, నీ తెలివితేటలు అన్నీ ఉపయోగించుకుంటున్నావా? ఇదిగో here is a lesson. ఏంటంటే I'm having my own method in providing something for you. నీకు నేను ఇచ్చేటువంటి విషయంలో ఒక నూతనమైన విధానాన్ని ఎన్నుకుంటా ఎప్పటికీ, ఇచ్చేటువంటి విధానంలో నూతనమైన విధానాన్ని. అందుకే యోబు కుమార్తెలు చనిపోయారు, యోబు కుమారులు చనిపోయారు, యోబు భార్య దూరం అయిపోయింది. తిరిగి దేవుడు యోబుకు ఆ స్త్రీ ద్వారానే శ్రేష్టమైనటువంటి సంతానాన్ని దయచేశాడు. ఎవ్వరికి జరగలేదండి బైబిల్లో, యోబుకు మాత్రమే జరిగింది. God is having his own methods. దేవుని బిడ్డలారా, ఒకనొక సందర్భంలో ఇది ఒక ఇలస్ట్రేషన్ మాత్రమే. ఒక స్త్రీ దేవుని యందు భయభక్తులు కలిగి చాలా గొప్పగా ప్రార్థన చేస్తూ ఉందంట, ప్రభువా నా అవసరతలు తీర్చు. ఆమె ప్రక్క ఇంటిలో దేవుడు అంటే నమ్మనటువంటి ఒక నాస్తికుడు ఉన్నాడు, దేవుడు లేడు అని వాదించేటువంటి నాస్తికుడు. ఈమె ఎప్పుడూ దేవుడు ఆమె జీవితంలో మేలు చేసిన గట్టి గట్టిగా దేవుని స్తుతిస్తూ ఉంటే వచ్చి ఈమెతో ఎప్పుడు వాదులాడేవాడంట, పోట్లాడేవాడు. ఏంటి దేవుడున్నాడు, ఎక్కడున్నాడు, నీకు కనపడ్డాడా, నువ్వు చూసావా, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు బుద్ధి లేదు నీకని ఏదో ఆ ముసలామెను తన జ్ఞానంతో బాగా క్రిటిసైజ్ చేసి క్రాస్ చేసేటువంటి వ్యక్తి. ఒకరోజు ఆమె దేవుని దగ్గర ప్రార్థన చేస్తుందంట, గట్టిగా ప్రార్థన చేస్తుందంట ఆ ముసలామె. ప్రభా ఈరోజు నాకు ఆహారం లేదు ప్రభా, ఉన్న ఆహారం అంతా అయిపోయింది ప్రభా, నువ్వు నాకు సమకూర్చు ప్రభా అని దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉందంట. ప్రార్థన చేస్తుంటే కిటికలోంచి ఇతడు విన్నాడంట. విని ఏం చేశాడంటే ఈమెను ఏడిపియాల, ఏదో ఒక రకంగా ఈమెను సతాయించాలని చెప్పి ఈయనే బండేసుకొని మార్కెట్కి వెళ్ళాడంట. మార్కెట్కి వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళి బ్రెడ్, జాము, తర్వాత ఈ వృద్ధాప్యంలో ఉండేటువంటి స్త్రీ తినగలిగిన ఆహార పదార్థాలను ఒక పెద్ద బ్యాగ్ తీసుకొని వచ్చి పెట్టాడంట. పెట్టి ప్యాక్ చేసుకొని వచ్చి తలుపు దగ్గరికి వచ్చి ఆ బ్యాగ్ పెట్టేసి తలుపు తట్టి వెళ్ళిపోయాడంట. తలుపు తట్టి వెళ్ళిపోతే ఈమె వచ్చి తలుపు తీస్తుంది. చూస్తే బ్యాగ్ ఉంది. ఎవరున్నారు చూస్తే ఎవరు లేరు, ఎవరు లేరు. కాబట్టి ఈమె ఏం చేసిందంటే అది తీసుకొని ఇంట్లోకి వెళ్ళి ఓపెన్ చేసి, దేవా నువ్వు నాకు ఇచ్చావు ప్రభా, నీకు స్తోత్రం అని గట్టి గట్టిగా పాటలు పాడుతూ ఉంటే ఈ పక్క రూమ్లో ఇంటున్న ఆయనకు పిచ్చి కోపం వచ్చిందంట.
బుద్ధి ఉందా ఆమెకు? ఇప్పుడు వెళ్ళి క్లాస్ బిగుతా అని పోయాడంట. పోయి తన జోబులో ఉండేటువంటి పేపర్ ఇచ్చాడంట. పేపర్ ఇస్తే ఏ సూపర్ మార్కెట్లో కొన్నాడో మొత్తం ఉందంట. ఇప్పుడు ఆ యొక్క వ్యక్తి అన్నాడంట, ఏమన్నాడంటే, నువ్వు ప్రార్థన చేసావు, దేవుడు వచ్చాడు ఇచ్చాడు అనుకున్నావా? నేను వెళ్ళిన సూపర్ మార్కెట్, నా దగ్గర ఉండేటువంటి డబ్బును ఖర్చు పెట్టి ఇదిగో ఇవన్నీ ఈ సూపర్ మార్కెట్లో నేను కొనుక్కొని వచ్చా, దేవుడు ఉన్నాడని చెప్తావే, బుద్ధి ఉందా లేదా నీకు? నేను లేకపోతే చచ్చిపోయింది ఇది నాన్న అంటే ఇంకా గట్టిగా హల్లెలూయా అనిందంట. ఈయనకు అర్థం కాలేదు, బుద్ధి ఉందా నీకు? ఈ దేవుని భక్తి ఉండే వాళ్ళకి ఈ పిచ్చి ఎక్కువ ఉంటుంది, ప్రతిదానికి దేవుడు దేవుడు అంటారు, ఏమన్నా కొంచెమన్నా బుర్ర ఉందా నీకు అన్నాడంట. అప్పుడు ఆమె అనిందంట, బైబిల్లో దేవుడు ఏలియా ప్రవక్తకు కాకుల ద్వారా ఆహారాన్ని సిద్ధపరిచాడు. ఇది నాన్న దయ్యాన్ని వాడుకొని దయ్యాన్ని సూపర్ మార్కెట్కి పంపించి దయ్యం యొక్క కుమారునికి డబ్బిచ్చి వాడు తీసుకొని వచ్చేటట్లు చేశాడు. అందుకే దేవుని గట్టిగా స్తుతిస్తుంటున్నా, హల్లెలూయా. నీ కొరకు ఒక నాస్తికుని వాడుకోమన్నా వాడుకుంటాడు దేవుడు. దేవుని బిడ్డలారా, don't fixed with preoccupied thoughts. ఈ రకంగా ఉండాలి, ఈ రకంగా ఉండాలి, ఇట్లా జరగాలి. No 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 no. దేవునికి ఫ్రీడమ్ ఇవ్వు. దేవా నీ చిత్తమే సిద్ధించునుగాక, నీ చిత్తమే సిద్ధించునుగాక. అడగడం తప్పు కాదు. దేవా ఇట్లాగానే నువ్వు ఇవ్వాలి, అంతకంటే ఎక్కువ ఈ ప్రభా అని అడుగు, దేవుడు ఇస్తాడు. అంతకంటే ఎక్కువ ఈ ప్రభా. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఎప్పుడైతే అడగాలి, కానీ ఈ రకంగానే దేవుడు ఇవ్వాలి, ఈ రకంగానే ఉండాలి, నో, అది దేవుని దగ్గర ఎప్పుడూ మంచిది కాదండి. నీ జ్ఞానము ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులను, నీ ఎదుట ఉండేటువంటి పరిస్థితులను చూడగలగదు. దేవుడు ఎవరు తెలుసా? భవిష్యత్తును చూడగలడు. 2030లో ఏం జరుగుతుంది దానికి అవసరమైనటువంటిది ఇప్పుడే సిద్ధపరచగలిగినటువంటి దేవుడు. యోబుతో అంటున్నాడు, యోబు కాకికి ఎప్పుడు ఒకే విధానంలో ఒకే స్థలంలో దొరకదు. Remember that. నీ జీవితంలో కూడా నేను ఆ రకంగానే సహాయం చేస్తా. మన దేవుడు ఎవరు తెలుసా అండి? కీర్తనలు 37వ కీర్తన 25వ వచనాన్ని చదువుకుందాం.
నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచియుండలేదు.
ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నా జీవితంలో నేను చిన్నవాడైనాను. దావీదు అంటున్నాడు, చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఇప్పుడు ముసలోన్ని అయిపోయా. అంటే 37వ అధ్యాయంలో ఏ టైంలో రాసాడని అర్థము? ఇప్పుడు తను అంటున్నాడు, చిన్న వయసు నుంచి నేను గమనిస్తుంటున్నా, ఎప్పుడు కూడా నీతిమంతులు విడవబడుట కానీ వారి సంతానం భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదు. దేవుడు ఒక నీతిమంతుని విడిచిపెట్టడం, నీతిమంతుని యొక్క కోరికలు తీర్చకుండా ఉండడం, నీతిమంతుని యొక్క అవసరాలు తీర్చకుండా ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు. కానీ ఒకటి చెప్పలేదు ఇక్కడ, ఎట్లా తీరుస్తాడు అనేటిది చెప్పలేదు. ఎందుకంటే that belongs to the Lord. దేవునికి తెలుసు అది. దేవుని బిడ్డలారా, నీవు ప్రార్థన చేసేటప్పుడు దేవుని దగ్గర నుంచి, దేవా నన్ను దీవించు, నన్ను దీవించు, నీ చివరిలో నీ చిత్త ప్రకారం నేను అనుకున్న దానికంటే ఎక్కువగానే దీవించు ప్రభా. దేవుడు అంతకంటే ఎక్కువగానే అద్భుతమైన రీతిలో సహాయం చేస్తాడు.
ఓ గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. మహాత్మ్యం కలిగిన మహారాజా మీకే స్తోత్రము తండ్రి. రాజులకు రాజా మీకే వందనాలు, ప్రభువులకు ప్రభువా నీకే స్తోత్రాలు, సృష్టికర్తవైన దేవానికి వందనాలు తండ్రి. ఓ గొప్ప దేవానికే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తుంటున్నాము నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, మా జీవితాల్లో మరొక రోజు మీ శ్రేష్టమైన వాక్యాన్ని వినడానికి కృపనిచ్చినటువంటి దేవా నీకు వందనాలు. యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా, నజరేయుడైన యేసు నామముందు ఇప్పుడు అడుగుతుంటున్నాను తండ్రి. దేవా, మా జీవితాల్లో ఆశీర్వాదాలు, దీవెనలు, మేలు పొందకపోవడానికి మా సొంత విధానాలు, మా సొంత టైమింగ్స్ అని మేము తెలుసుకున్నాం ప్రభా. మన్నించండి ప్రభా. తను ఈ విషయంలో ఎక్కడ మేము తప్పు చేసినా మీ శిలువ రక్తముతో కడగండి ప్రభా. ఎవరు ఈ ప్రార్థన చేస్తుంటున్నా వారి ప్రార్థన ఏకీభించి అడుగుతుంటున్నా, ఒకవేళ నీకు వ్యతిరేకమైనటువంటి పద్ధతులను ఆశ్రయించి ఉన్నా దేవా మీ శిలువ రక్తముతో కడగండి, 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 మీ శిలువ రక్తముతో కడగండి. ప్రతి పాపము, ప్రతి అవిధేయత, ప్రతి వేషధారణ జీవితము, ప్రతి మోసపూరితమైనటువంటి జీవితాన్ని దేవా మీ శిలువ రక్తముతో ఇప్పుడు కడగండి ప్రభా. యేసు నామమందు నాయన, నజరేయుడైన యేసు నామమందు ప్రతి ఒక్కరి అవిధేయత, పాపము యేసు ప్రభు యొక్క రక్తము ద్వారా ఇప్పుడే కడుగబడును గాక. ప్రతి పాపమును ఒప్పుకుంటున్నాం ప్రభా యేసు నామమందు. ప్రతి ఒక్కరి పాపము యేసే రక్తము ద్వారా ఇప్పుడు కడుగబడును గాక యేసు నామమందు తండ్రి. నీకే స్తోత్రం, స్తోత్రము తండ్రి. గొప్ప దేవా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర చేరి ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఇప్పుడు ఎవరు ఏ సమస్యల నిమిత్తం అడుగుతుంటున్నారో వారి ప్రార్థన ఏకీభవిస్తుంటున్నాను ప్రభా. శారీరక సమస్యలు ఎవరు కలిగి ఉంటున్నా యేసు నామమందు ఇప్పుడు అడుగుతుంటున్నాను ప్రభా. అంధకార శక్తులు ఏ శరీరంలో ఏ వ్యాధిని తీసుకొని వచ్చినా, ఏ బలహీనతను తీసుకొని వచ్చినా, ఏ అనారోగ్యాన్ని తీసుకొని వచ్చినా యేసు నామముందు ఇప్పుడు ఆనబెట్టి మాట్లాడుతుంటున్నాను. నజరేయుడైన యేసు నామముందు ఆ అనారోగ్య శరీరములను ప్రతి వ్యాధి వదలి వెలును గాక. యేసు నామముందు ఇప్పుడే వదలి వెలును గాక. I pronounce healing in Jesus name. ఆ శరీరానికి స్వస్థత కలుగును గాక, విడుదల కలుగును గాక. లైవ్ లో చూస్తున్న వారిపైకి కూడా నా దేవుని యొక్క శక్తి దిగి వచ్చును గాక. శరీరంలో ఉండేటువంటి బలహీనత, వీక్నెస్ యేసు నామముందు ఇప్పుడే తొలగిపోవును గాక. ఏ అనారోగ్యమున్నా ఆ అనారోగ్యం ఇప్పుడే తొలగిపోవును గాక. టీవీలో ఎంతమంది ప్రార్థనలు ఏకీభిస్తున్నా, let them have their own miracle God. యేసు నామముందు వారికి స్వస్థత కలుగును గాక. నాయనా మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని యేసు క్రీస్తు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. గట్టిగా చెప్దాం ఆమేన్.
Amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.